మరో మిడ్ డే బ్రేకింగ్ చూస్తున్నాం. మద్యం కుంభకోణం కేసు బెయిల్ పిటిషన్లపై కాసేపట్లో ఏసీబీ కోర్టు విచారించనుంది. ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, mithunreddy బెయిల్ పిటిషన్పై ఏసీబీ కోర్టు విచారించనుంది. లిక్కర్ స్కామ్ కేసులో A2 Vasudevareddy, A3 Satyaprasad ముందస్తు బెయిల్ పిటిషన్లపై నేడు విచారణ జరపనుంది. అయితే బెయిల్ పిటిషన్లపై ఏసీబీ కోర్టులో ఇప్పటికే సిట్ కౌంటర్ దాఖలు చేస్తుంది. మద్యం కుంభకోణం కేసు బెయిల్ పిటిషన్లపై కాసేపట్లో ఏసీబీ కోర్టు విచారణ చేయనుంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ లైవ్లో జరుగుతున్నారు. రాజ్ కుమార్, ఇంకా ఏ టైంకి విచారణ జరిగే అవకాశం ఉంది? లీగల్ ఎక్స్పర్ట్స్ ఇంకా ఏం చెప్తున్నారు?
సతీష్, ముఖ్యంగా ఏదైతే లిక్కర్ స్కామ్ కేసుకి సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా ఈరోజు ఆ లిక్కర్ స్కామ్ కేసులో ఎవరైతే నిందితులుగా ఉన్నారో ఇటు mithunreddy, అదేవిధంగా ఉన్నటువంటి సజ్జల శ్రీధర్ రెడ్డితో పాటు ఏదైతే ఉన్నటువంటి మరొక ఇద్దరు ధనుంజయ రెడ్డి, అదేవిధంగా గోవిందప్ప బాలాజీ ఉన్నటువంటి మరొక ఇద్దరు సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్లో ఈరోజు మధ్యాహ్నం ఏదైతే భోజన విరామం తర్వాత ఈ పిటిషన్లన్నీ కూడా vijayawada ACB కోర్టులో విచారణకు రాబోతా ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే ఈ లిక్కర్ స్కామ్ కేసు వ్యవహారంలో నిన్న ఈ కేసుకి సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ల మీద నిన్న ఇప్పటికే న్యాయస్థానంలో ఇరుపక్షాల వాదనలు కూడా చాలా వాడివేడిగా కూడా సాగినటువంటి నేపథ్యంలో ఈరోజు కోర్టు దాన్ని ఇవాళకి వాయిదా వేసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే లిక్కర్ స్కామ్ కేసులో చాలా క్రియాశీలకమైనటువంటి కొన్ని ఆధారాలను సిట్ అధికారులు విడుదల చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే కోట్లాది రూపాయల డబ్బును లెక్కిస్తున్నటువంటి వీడియో ఒక్కసారిగా కూడా వెంకటేష్ నాయుడు ఆ వీడియోలో ఉండటము, అక్కడ ఉన్నటువంటి డబ్బు అంతా కూడా లెక్క పెట్టడము, వాటన్నిటినీ కూడా పెద్ద పెద్ద బాక్సుల్లో పెట్టి తరలించడం, ఇలాంటి ఒక వీడియో విడుదలైనటువంటి తర్వాత అసలు లిక్కర్ స్కామ్ కేసులో జరిగినటువంటి అవినీతి పైన కూడా పెద్ద ఎత్తున ఇప్పుడు వార్తలు వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి. దీనిపైన అటు కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నేతలందరూ కూడా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు. ఎందుకంటే నాసిరకం మద్యం తయారీ చేసి ప్రజలు వారి ప్రాణాలు హరించినటువంటి గత వైఎస్ఆర్ Congress పార్టీ హయాంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఇటు మద్యం ప్రియులు ఎదుర్కొన్నారంటూ కూడా ఈ పార్టీలన్నీ కూడా తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తున్నారు. ఎందుకు మరొక వైపు ఎందరో మంది కుటుంబాలు ఈ మద్యానికి బానిసలుగా మారి ఎందరో మంది ప్రాణాలు కూడా కోల్పోయి ఆ కల్తీ మద్యం తయారైనటువంటి నేపథ్యంలో అనేక రకాలుగా కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఆ కుటుంబ సభ్యులందరూ కూడా వాపోతున్నారని కూడా వారందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మరొక వైపు ఈ లిక్కర్ స్కామ్లో దాదాపుగా 3500 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని ప్రాథమికంగా కూడా సిట్ అధికారులు నిర్ధారించినప్పటికీ కూడా దీనికి సంబంధించి ఇప్పటికీ కొంత డబ్బును దాదాపుగా ఈ సిట్ అధికారులందరూ కూడా రికవరీ చేశారు. మొన్న 11 కోట్ల రూపాయలు మాచవరం ఎస్బీఐకి సంబంధించినటువంటి బ్రాంచ్లో ఏదైతే ఏసీబీ కోర్టుకు సంబంధించినటువంటి అకౌంట్ పేరిట 2 సంవత్సరాల ఫిక్స్డ్ డిపాజిట్తో దాన్ని డిపాజిట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. దీనికి అన్నింటినీ కూడా చూసుకునే కేసు అంటే ఇప్పుడు చాలా పీక్ పొజిషన్లో ఉంది. ఎందుకంటే ఒక ఛార్జ్షీట్ కూడా దాఖలు చేశారు. ఈ ఛార్జ్షీట్లో మాజీ సీఎం జగన్ పేరును పదే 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 ప్రస్తావిస్తూ కూడా సిట్ అధికారులు తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో అంతిమంగా ఈ లిక్కర్ స్కామ్ కేసుకి సంబంధించి కూడా అందినటువంటి లబ్ధిదారుడు ఎవరు, ఆ బిగ్ బాస్ ఎవరు అనేటువంటి దానిపైన కూడా ఈ లిక్కర్ స్కామ్ కేసు వ్యవహారం చాలా క్రియాశీలకంగా మారుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడున్నటువంటి ఈ బెయిల్ పిటిషన్లు ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ధనుంజయ రెడ్డి కావచ్చు, గోవిందప్ప బాలాజీ కావచ్చు, ఏదైతే వాసుదేవరెడ్డి బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా వ్యవహరించినటువంటి వాసుదేవరెడ్డి, అదే వీరందరికీ సంబంధించి మిథున్ రెడ్డి, వీళ్ళందరికీ సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్లు ఈరోజు విచారణకు రాబోతున్నాయి. కాబట్టి కోర్టు వీళ్ళందరికీ సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకున్నటువంటి తరువాత మాత్రమే తీర్పును ఇవ్వబోతుంది. ఎందుకంటే ఈ కేసు చాలా క్రియాశీలక దశలో ఉంది. ఒకవేళ బయటకు వస్తే కనుక సాక్షులందరినీ కూడా ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వారందరికీ ఉన్నటువంటి అన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకున్నటువంటి తర్వాతనే ఈ బెయిల్ పైన ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. న్యాయ నిపుణులు మాత్రం ఈ కేసు అంతిమ లబ్ధిదారుడు ఎవరో తేలే వరకు ఎవరైతే ఈ లిక్కర్ స్కామ్ నిందితులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా బెయిల్ ఇవ్వద్దంటూ కూడా వీరందరూ కూడా వాపోతున్నటువంటి పరిస్థితి కనపడుతుందని చెప్పుకోవచ్చు. Satish.
Right, thank you Raj Kumar.